సరస్వతీ నది హిమాలయాల్లో పుట్టి సింధూ నదితో కలిసి ఉత్తర భారతం మీదుగా చివరకు అరేబియా సాగరంలో కలుస్తుంది. అందుకనే సరస్వతీ నదీ తీర ప్రాంతం సప్త సింధువుగా పేర్కొనబడినది. ఈ నది భూమిపై తన ప్రవాహశీలతను క్రమంగా కోల్పోయి అదృశ్యమై ప్రస్తుతం అంతర్వాహినిగా ఆరాధనలను అందుకుంటున్నది. ఈ సరస్వతీ నది బహుపురాతనమైనది, వేదకాలం నాటిది కావటం చేత అంబితమే నదీతమే దేవీతమే సరస్వతి అని ఋగ్వేదంచే అద్భుతంగా కీర్తించబడినది. దీని భావం తల్లులలోకెల్లా గొప్ప తల్లి అని, నదులలోకెల్లా పవిత్రమైనది అని, దేవతలలోకెల్లా శ్రేష్టమైనది అని తెలుసుకోవాలి. సరస్వతీ నది వివేకానికి, జ్ఞానానికి ప్రతీక. ఈమె సంగీతానికి అధిపతి, వాక్కును ప్రసాదించే విద్యాధిదేవత. పంచభూతాలలో ఒకటైన జలాన్ని ఆరాధిస్తూ తల్లులుగా పూజించే సంస్కృతి మన హిందూ సంస్కృతి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి నదులతో కలిసి మోక్షగామి అయి అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతీ నదీ పుష్కరాల సందర్భంగా వేలాది భక్తులు స్నానమాచరిస్తున్నారు. జై సరస్వతీ మాతా.